Happy money morning all of you.
Happy money morning.
Happy money morning.
Happy money morning sir.
Happy money morning. So start చేద్దాం. 1 హ్యాండ్స్ రెండు రబ్ చేసుకుని గట్టి మీ కళ్ళు పెట్టుకొని ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Good morning
Happy money morning.
sir. నాకు ఈరోజు మెడిటేషన్ లో కలర్స్ అనిపించినాయి.
ఏం కనిపించిందండి?
గ్రీన్ కలర్ ఒకటి, తర్వాత ఏమో ఎల్లో బాగా సార్ షర్ట్ కలర్ ఉంది కదా, అలా ఆ ఎల్లో కలరు, మళ్ళా ఏమో వైలెట్ కలర్.
అవునండి. ఓకే అండి.
శివయ్య కూడా కనిపించింది.
వెరీ గుడ్ అండి.
కలర్స్ బాగున్నాయి, బాగా అవే కనిపిస్తున్నాయి.
ఓకే అండి. ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మీకు.
Thank you sir.
పేరు మార్చినట్టు ఎలా అనిపించింది మీకు?
ఈ రోజు ఎనర్జీస్ కూడా బాగున్నాయి. హెడ్ కూడా బాగా మన చుట్టూ ఏదో ఫామ్ అయినట్లు అలా కనిపిస్తుంది.
ఓకే అండి. ఈ రోజు నుంచి చక్రాస్ యాక్టివేట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు ఏదో ఫుడ్ తినండి.
Okay sir.
Compulsory. మీకు ఏ ఫుడ్ దొరికితే ఆ ఫ్రూట్ తినండి, సెషన్ ఎండ్ అయ్యే వరకు కూడా.
Okay.
So మీకు తెలుగు మీ చక్రాస్ అన్ని యాక్టివేట్ అవుతాయి.
Okay sir.
Okay, thank you అండి.
Thank you sir. Thank you sir.
Happy money morning sir.
Happy money morning అండి.
సార్, ఇవాళ పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఒళ్ళంతా వైబ్రేషన్ వచ్చింది, బాగా డీప్లోకి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోతే ఓంకారం చెప్పేటప్పుడు ఒంగోలు సాయిబాబా గుడికి వెళ్ళానండి.
వెరీ
అక్కడ వచ్చేసి భరద్వాజ మహర్షి గారు ఉంటారండి. అతనికి సమాధి ఉంటుంది. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా 108 ప్రదక్షిణాలు చేస్తానండి. ఈసారి కూడా వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేసి కూర్చున్నానండి.
వెరీ గుడ్.
అసలు మాస్టర్ గారు వైట్ డ్రెస్ లో అతని మిస్సెస్ అలివేలు మంగ తయారని ఉంటుంది. వాళ్ళిద్దరూ వచ్చి నాకు బ్లెస్సింగ్స్ చెయ్యి పెట్టినట్టు కరెక్ట్ గా కనిపించిందండి. అసలు
వెరీ గుడ్ అండి.
చాలా హ్యాపీగా ఉందండి. అసలు అతను కనిపించడం అంటేనే మిరాకిల్ అండి.
ఓకే అండి.
మనీ కౌంటింగ్ బాగానే ఉంది. యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు ఇవి వంశస్థుల్ని ఫర్గివ్నెస్ చెప్పమన్నారు కదండి, వాళ్ళ పాదాలు కరెక్ట్గా కనిపించినాయండి.
అవునండి.
వాళ్ళు కనిపించి వాళ్ళకి నమస్కారం మనీ కౌంటింగ్ కూడా బాగానే ఉందండి.
ఓకే అండి. ఓకే అండి.
ఇవాళ వచ్చేసి 10% బాబా గారికి ఇచ్చానండి. 10% మా గురువు గారికి ఇచ్చాను. ఇవాళ వచ్చేసి డొనేషన్ అండి.
వచ్చినాయి వచ్చినాయి.
డొనేషన్ వచ్చేసి ఒక లారీ రైస్ అండి, రైస్ కొన్నాను. అది వచ్చేసి Ongole Saibaba గుడిలో ఒక 50 బస్తాలు ఇచ్చాను.
Very good.
తర్వాత నెల్లూరు వెంకయ్య స్వామి ఉన్నారండి, అక్కడ నిత్యాన్నదానం జరిగింది, అక్కడ ఇచ్చేసాను. దునికి కావాల్సిన కట్టెలు ఉంటాయి కదండి, అవి లారీ కొని అక్కడ సగం అక్కడ సగం వెంకయ్య స్వామి గుడిలో, బాబా గుడిలో సగం ఇచ్చానండి.
అవునండి.
షాపింగ్ వచ్చేసి పట్టు వస్త్రాలు కొన్నానండి.
ఓకే అండి.
అది సాయిబాబా గారికి, భరద్వాజ గారికి, వెంకయ్య స్వామికి, మా లైవ్ గురువు గారికి.
ఓకే అండి. Thank you.
Gold షాప్కి వెళ్ళేసి బాబా గారికి హారం తీసుకున్నానండి. మా గురువు గారికి గోల్డ్ రింగ్ ఒకటి తీసుకున్నాను.
అబ్బో, thank you, thank you.
హ్యాపీగా ఉందండి. ఈ అనుభూతిని ఇచ్చిన మీకు పాదాభివందనాలు సార్.
Thank you, thank you.
ఓకేనండి, చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ.
ఇప్పుడు ఓకే. ఒంగోలు ఎక్కడికి వెళ్ళారు? ఒంగోలు ఎవరింటికి వెళ్ళారు?
భరద్వాజ మాస్టర్ గారండి, బాబా గుడి ఉంటుంది అక్కడ.
అవునండి. ఆయన పూర్తి పేరు ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ అండి.
ఏకరాజ భరద్వాజ గారు.
ఆయనవి సాయిబాబా జీవిత చరిత్రలను ఆయనే రాశాడు చాలా బుక్స్.
అవునండి.
ఆ బుక్స్ మనం గురువారంలో కూడా ఏం చేస్తుంటే గుళ్ళో పంచి పెడుతుంటాం అనమాట. పారాయణ పూర్తయిన తర్వాత అంటే జనరల్ పారాయణలో రకరకాలు ఉంటాయి.
పంచదార.
సప్తాహ పారాయణ ఉంటుంది, 1 వీక్ లో చేసుకోవచ్చు, 1 మంత్ చేసుకోవచ్చు, మనం మొదటి చేసుకోవచ్చు. అయిపోయిన లాస్ట్ రోజు ఏం చేస్తామంటే సాయిబాబా సద్గురు చరిత్ర పారాయణ మనం బుక్ ఇచ్చి బుక్ పంచి పెడతాం అన్నమాట. సాయిబాబా భక్తులు పంచి పెడతాం. కాబట్టి కుదిరితే సప్తాహ పారాయణ స్టార్ట్ చేయండి. ఏదన్నా వారం రోజుల్లో చేసుకుని సరిపోతుంది. చిన్న బుక్ ఉంటుంది.
సార్
చెప్పండి.
సార్ ఒక మాట వినపడింది నాకు సార్, నీ జీవితం మారబోతుందిలే, మంచి రోజులు రాబోతున్నాయి అని 3 టైమ్స్ వినపడింది నాకు.
ఎక్సలెంట్ అండి.
ఆ దివ్య వాణిలాగా వినపడింది.
వెరీ గుడ్ అండి. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందండి.
ఇవాళంతా అసలు.
ధైర్యంగా ఉండండి. ఓకేనండి.
Okay sir.
వచ్చే గురువారం నుంచి సప్తాహ పారాయణ మొదలెట్టండి. చిన్న బుక్ ఉంటుంది, పాకెట్ బుక్, అది తీసుకుని సప్తాహ పారాయణ మొదలెట్టండి.
అయిపోయిన తర్వాత అది 1 వీక్ అయిపోయిన తర్వాత
ఉన్నాయండి నా దగ్గర.
ఉమ్,
సాయిబాబా గుడిలో కుదిరితే సాయిబాబాకి ఇష్టమైంది గులాబీల మాలండి.
వచ్చినట్టు.
కుదిరితే గులాబీల దండ వేయండి. అలాగే అక్కడ భక్తులకి స్వీట్గా ఏదైనా పంచిపెట్టండి.
Okay.
అచ్చు కానీ లేదా కోవా కానీ పంచిపెట్టండి. సరే, okay.
Okay.
Thank you Shilpa garu.
Happy money morning sir.
Thank you sir.
Happy money morning అండి.
ఈ రోజైతే ఫుల్ హ్యాపీ సార్. నాకు స్టార్టింగ్ కూర్చున్న కాడ నుంచి అదే ఇది చిన్న దీపంలాగా కనిపించుడు, ఈ చందమామ వంక, నెల వంక అంటారు కదా, అది అవన్నీ కనిపించినాయి.
నెలవంక అండి.
సార్.
నెలవంక అంటారండి, నెలవంక.
అదే నెలవంక ఉండు.
చందమామ ఎలా క్రాస్ ఉంటది.
నెలవంక దీపం.
అది చూసిన వెంటనే మీ హస్బెండ్ ఫేస్ చూసుకోవాలండి, లేదా మీ పిల్లల ఫేస్ చూడాలి. ఎవరు లేదనుకోండి మీ అరచేతి మీరు చూసుకోవాలి. ఓకేనా?
అవునా? ఓకే.
ఏది కుదరకపోతే వాట్సాప్లో డీపీ నా ఫోటో ఉంది, ఆ ఫోటో చూసుకోండి.
<laughs> Okay sir.
Okay, చెప్పండి.
అవి కనిపించినాయి. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటిది, మా నాన్న నవ్వుతూ నన్ను దగ్గర తీసుకున్నారు.
Very good.
మళ్ళా ఈరోజు హాల్ టికెట్ వచ్చింది సార్ నాకు. ఏఎన్ఎంది 29th exam ఉంది.
Very
ఈరోజు మార్నింగే అది డౌన్లోడ్ చేసిండు మా ఆయన.
వెరీ గుడ్ అండి.
ప్లస్ మళ్ళీ ఇంకొకటి ఏంటి సార్, నాకు దేవతలందరూ ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు అందరు ఒకటే దగ్గర ఉన్నారు, అందరు ఒకటే దగ్గర ఉన్నారు. అమ్మ వాళ్ళు అదేంటిది ఆ బిందెలతోటి ముత్యాలన్నీ నా మీద పోస్తున్నారంట.
వెరీ గుడ్ అండి.
ముత్యాలన్నీ నా మీద పోస్తున్నారట. అరే ఇవన్నీ నేను మా వాళ్ళకి ఇవ్వాలి కదా అనేసి అన్ని జమ చేసుకొని అన్ని దండలు గుచ్చి మా మేడం వాళ్ళకు, శిల్ప మేడం, సరోజ మేడంకి వీళ్ళందరికీ ఇవ్వాలనేసి దండలు గుచ్చి వాళ్ళందరికి చెప్పేసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నామట sir.
Very good. ఇచ్చండి, ఇచ్చండి, పంపించండి.
Thank you, thank you, thank you, <laughs> thank you.
ఫుల్ పంపించండి.
ఫుల్ అంటే ఫుల్. నాకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే ఫుల్ ఎనర్జీ సార్. నాకు అది చెప్పలేను నేను మాటలతో, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా.
వెరీ గుడ్ అండి. జనరల్గా దేవతలు ఇప్పుడు కూడా ఆకాశంలో ఒక గ్రూప్ గా ఫామ్ అవుతారండి.
అంతే సార్, చాలా బాగుంది సార్. అవును సార్.
మీకు డౌట్ ఉంటే పాస్టర్మా చూసుకోవచ్చు. పైన అందరూ లైన్ కొడతారు, కిందకి వేస్తుంటారు.
<laughs>
సో అదే విజువలైజ్ చేసుకోండి, సరిపోదు. ఓకేనా?
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సార్, నాకు మల్లెపూల వాసన వస్తుంది సార్. అప్పుడు అవి 2-3 డేస్ నుంచి నేను మీకు చెప్పడం మర్చిపోయినా కానీ మల్లెపూల స్మెల్ అనేది నాకు వస్తుంది సార్.
మంచిదేనండి. తిరిగి హాలిడే వచ్చిందా తర్వాత గుడ్ న్యూస్ వస్తుంది, అంతే.
Okay sir, thank you.
దేవాకుండా.
Okay sir, thank you sir.
Thank you అండి.
నమస్తే సార్. నమస్తే money morning sir.
నమస్తే అండి. హ్యాపీ మనీ మార్నింగ్ అండి.
Happy money morning sir. నిన్న చాలా హ్యాపీ. అసలు జ్యోతి దగ్గరికి వెళ్తానో లేదో అనుకున్నా సార్ నేను. చాలా కొంచెం ఇంట్లో ఇష్యూ మీకు చెప్పాను కదా, దానివల్ల ఇక అందరూ పోలీస్ స్టేషన్ ఉన్నారు. అటు వెళ్తానా లేదా ఇంకా యూనివర్స్కే చెప్పుకున్నా సార్ నేను. ఎట్లయినా సరే నన్ను ఒక అరగంట అయినా ఒక గంట అయినా జ్యోతి దగ్గరికి వెళ్ళేటట్టు చేయాలి, మీరే చేయాలి. ఎందుకంటే నాకు చాలా కోరిక ఉంది సార్ వెళ్ళాలని.
వెళ్ళారు కదా,
అనుకున్నా సార్, అనుకున్నాను కానీ వెళ్ళా సార్.
వెళ్తారు.
మా వారు వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్ నుండి వచ్చేసారు. వచ్చిన తర్వాత అడిగా ఒక అరగంట గంట వెళ్ళేసి వస్తా అని అంటే సరే వెల్లులే అన్నారు సార్. మా ఫ్రెండ్ వాళ్ళు కార్ తీసుకొచ్చారు. ఆ కార్లో వెళ్ళేసి అక్కడ జ్యోతి దర్శనం చేసుకున్నాను సార్. చేసుకొని కొంతసేపు ఒక 15 మినిట్స్ మెడిటేషన్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత వాళ్ళు ఫ్రూట్స్ అవి పంచిపెట్టారు. అసలు ఈ నిన్న అసలు ఆ ఇష్యూకి నిన్న ఏం తినకుండా అట్లనే వెళ్ళిపోయినా సార్. కాఫీ ఒక కప్పు తాగి వెళ్ళిపోయా. ఇంకా అక్కడికి వెళ్ళి ఆమె అరటి పండ్లు తిన్న తర్వాత సార్ మస్తు అంత ఎనర్జీ వచ్చినట్టు అయిపోయింది సార్. అక్కడ చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు సార్ వాళ్ళు కూడా కొంతసేపు మెడిటేషన్ చేశారు. 15 నిమిషాలు మెడిటేషన్ చేసి మళ్ళీ జ్యోతిని తీసుకుని వెళ్ళిపోయారు సార్. తర్వాత మేము ఒక 15 నిమిషాలు మెడిటేషన్ చేసేసి వచ్చేసాం సార్ ఇంటికి. నిన్న చాలా మంచిగా అనిపించింది. ఈరోజు మనకి ఓంకారంలో సార్ ఇట్లా జ్యోతి కనిపించింది. ఎందుకో ఈరోజు చాలా డిస్టర్బ్గా అనిపించింది సార్. ఈ అదేంటి పాము కనిపించింది సార్. ఇట్లా కనిపించి ఇట్లా ఇట్లా వేసేసి వెళ్ళిపోయింది సార్. మరి ఎందుకో ఏమో నాకు అట్లా కనిపించింది.
ఏం కాదండి, ఏం కాదు. అది పోయే ముందు మనకు కనిపిస్తుంది అలాగా.
అంతేనా సార్? ఎందుకో డిస్టర్బ్గా ఈరోజు.
మీరు సాటర్డే వెళ్ళి చెప్పాను కదా.
అదే అదే ఈరోజు చాలా డిస్టర్బ్ అనిపించింది సార్. ఎందుకో ప్రతిరోజు ఉన్నట్లే చాలా డిస్టర్బ్ ఉన్నా ఈరోజు మటుకు. అయితే ఇట్లా డిస్టర్బ్ సార్
మీ కెమెరా ఎందుకు ఆఫ్ చేశారు? కెమెరా ఎందుకు ఆఫ్ చేశారు?
ఆఫ్ చేయలేదు సార్, ఆ చేతికి తాకిపోయినట్టుంది సార్. ఇట్లా సౌండ్ తగ్గటందుకని ఆఫ్ చేయలేదు నేను.
మొత్తం ఎంటైర్ సెషన్ అంతా మీ కెమెరా ఆఫ్ లో ఉందండి.
ఆహా, అందుకేనా సార్ అసలు ఏంటో అసలు.
మీరు కెమెరా ఆన్ చేస్తే నేను మిమ్మల్ని చూస్తే హీల్ చేయడానికి అవుతుంది.
అవును సార్, ఇవాళ అసలు ఎట్లా అంటే అవును.
మరి మిమ్మల్ని చూడకపోతే మీకు ఎలా హీల్ అవుతుంది? అందుకే డిస్టర్బెన్స్.
అయితే చాలా డిస్టర్బ్ అనిపించింది. తర్వాత ఇప్పుడు మామూలుగా ఈ పితృదేవతలు వీళ్ళంటే మా నాన్నమ్మ, మా తాతయ్య, మా ఇంకో చిన్న తాత, మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు కనిపించారు సార్. ఆ తర్వాత ఇంకా అంత డిస్టర్బ్గా ఉందని ఏం చేసామంటే మనందరం విజయవాడ వెళ్ళాం సార్. ఇవాళ ఫ్రైడే కదా, అందరం Vijayawada అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం.
Very good.
ఇంకా అసలు మన అదంతా ఎట్లా మనసు అంతా ఇట్లా ఉంది, ఇట్లా కాదు అమ్మవారి దర్శనం చేసుకుంటేనే మనం క్లియర్ అయిపోతాం అనేసి వెళ్ళాం సార్. టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఇదివరకు అన్ని కోరికలు అవి కోరుకుని ఇది ఈసారి ఏం లేవు సార్. హీలింగ్కి వచ్చిన తర్వాత కోరికలు ఏం లేవు సార్. మనసు ప్రశాంతంగా ఉండాలి, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేటట్టు నాకు ఆ శక్తిని ఇవ్వు తల్లి.
వేరే వాళ్ళకి హెల్ప్ చేసే శక్తినివ్వు నాకు అని అవి ఒకటే సార్. అదొకటే అనుకోని చక్కగా మనందరము వచ్చేసాము సార్. బయటికి వచ్చాము. ఫొటోస్ అవి దిగాము. పులిహోర అవి లడ్డు కొనుక్కొని తిన్నాం. షాపింగ్ చేసేవాళ్ళు చేసుకున్నారు సార్. అవి దేవుడి అవి ఇవి తీసుకుంటారు కదా అవి. వాటర్ ఫాల్స్ దగ్గర కూడా చాలా ఎంజాయ్ చేసాం సార్ ఈ రోజు మటుకు.
అవునండి.
మస్తు ఎంజాయ్ చేసాం. మేము ఇప్పుడు ఐదుగురం సార్, ఐదుగురం కదా సార్ లేడీస్ దీంట్లో మన గ్రూప్లో ఐదుగురం.
అవునండి.
తను ప్రశాంత్ గారు కదా సార్, ఫస్ట్ మీరు మాట్లాడతారు.
ప్రశాంత్.
తను ఎప్పుడు కొంచెం మూడిగా ఉంటది కదా సార్, అంటే ఇంత మాట్లాడదు కదా.
అంటే తనకి వైఫ్ అండ్ రిలేషన్ ప్రాబ్లమ్ ఉందండి తనకి.
అదే అదే. అయితే తను కూడా మమ్మల్ని చూసేసి తను కూడా మస్తు హ్యాపీ ఫీల్ అయింది సార్. మస్తు వచ్చేసి ఇక మంచిగా మాతో పాటు మంచిగా కలిసిపోయింది సార్. ఇక ఆమె కొంచెం కొంచెం దారికి వస్తుంది కదా సార్, ఫస్ట్ లో కంటే ఇప్పుడు కొంచెం మంచిగా మాట్లాడుతుంది కదా. అట్లా మేము నీళ్ళలో ఆడుతుంటే ప్రశాంతి నువ్వు కూడా వచ్చే, ఎందుకు అక్కడ నిల్చున్నావు ఒడ్డున అంటే వస్తున్నా మేడం అని వచ్చేసి మొత్తం మాతో పాటు తను కూడా ఎంజాయ్ చేసేది సార్. మస్తు ఎంజాయ్ చేసినాం, ఫొటోస్ దిగినాం. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మంచిగా అక్కడ బల్లలు ఉన్నాయి సార్ స్టాల్స్ దగ్గర, చక్కగా వాటి మీద కూర్చొని మంచిగా అందరం కాఫీ తాగాం సార్. అందరం అంటే అందరం అసలు ఫుల్ ఎంజాయ్ సార్. ఆలు చిప్స్ తినుకుంటూ కాఫీ తాగాం. అది ఎంజాయ్ అయిపోయిన తర్వాత
అంటే లేడీస్ అందరూ ఆడుకొని నన్ను మాత్రం పక్క తోసేసారా?
లేదు సార్, అందరం అని చెప్తున్నా కదా.
<laughs> మేము అమాయకులు అనమాట అయితే.
మీరిద్దరే కదా సార్,
మన ఇద్దరిని పక్క తోసేసి.
ఆ!
మీరిద్దరే కదా సార్, మీరు తక్కువ సార్,
హ్మ్.
మెజార్టీ తక్కువ. తర్వాత అందరం కలిసి ఆలు చిప్స్ తినుకుంటూ కాఫీ తాగాం సార్ అందరం.
ఓకే.
కాఫీ తాగిన తర్వాత ఈసారి మనీ కౌంటర్లో కూడా ఇవాళంతా ఏందో సార్, ఇవాళంతా ఏంటో అంత పిచ్చి పిచ్చిగా అంత మంచిగా అనిపించలేదు. కాకపోతే చారిటీస్కి వాటికి, సార్కి చారిటీస్కి వాటికి ఇవ్వటం అది మటుకు యాక్చువల్గా రోజు జరిగేది సార్. ఇవాళ షాపింగ్ గీపింగ్ ఏం లేదు సార్. అమ్మవారి గుడికి వెళ్ళి రావటం అదే సార్. ఇక ఈరోజు ఏం లేదు సార్ అసలు. ఈరోజు చాలా అనీజీగా ఉంది, అన్హ్యాపీగానే ఉంది.
అనేసి అంటే సెషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు మీ కెమెరా ఆఫ్‌లో ఉందండి.
అదే సార్. అదే నేను తర్వాత లేచి ఇట్లా చూసుకున్న తర్వాత ఆఫ్ కనిపిస్తుంది.
నేను
వారిని సెషన్ మొత్తం ఆఫే ఉందా అని అనుకున్నా సార్ నేను.
ఏం కాదులెండి. ఏం పర్లేదు. నేను పర్సనల్‌గా మిమ్మల్ని హీల్ చేస్తాను. ఏం కాదండి. ఓకేనా?
సరే sir, thank you sir. నిజంగా సార్ అది
మీకు ఈ రోజైతే చెప్పండి.
ఆహా, అది ఇన్ని రోజులు లేనిది ఈ రోజు ఎందుకు అట్లయిందో అది అర్థం కావట్లేదు సార్. ఇన్ని రోజులు ఎప్పుడు నాది కెమెరా ఆఫ్ కాదు, ఇన్ని రోజులు లేనిది ఈ రోజే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా ఎంతో అంత గజిబిజి గజిబిజి గజిబిజి.
ఏం కాదండి. ఏం కాదు. హ్యాపీ నెగెటివ్ పోయిందని ఫీల్ అవ్వండి.
అంతే సార్.
మనసులో బెంగున్నా సరే ఒక్కోసారి అలా జరుగుతది.
Okay sir, thank you sir.
మనం నడుచుకొని వెళ్తుంటాం. సడెన్‌గా మనం తిరిగి పడిపోతాం. అది ఎవరైనా తోసినట్టు అనిపిస్తది సడెన్‌గా. ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి.
సార్.
మనం ఏదో పని వెళ్తాం, మన వెనకాల ఎవరు ఉండరు. ఎవరు తోసిన ముందు మనకు కదులుతుంది.
అవును సార్. అవునవును. వెనక ఇట్లా నుండి తోసిన నిన్న కూడా నాకు
అలా జరిగితే ఆ నెగిటివ్ పోయినట్టు మనకి హ్యాపీ.
నిన్న కూడా నాకు అట్లే అయింది సార్.
మరి చెప్పాను కదా.
జ్యోతి అక్కడ.
వచ్చేసిందా? వచ్చేసిందండి.
ఇట్లా నెట్టేసినట్టు అనిపించింది సార్ ఎందుకో.
ఓకే, నో ప్రాబ్లం. మీరు మొన్న జ్యోతి దర్శనం చేసుకున్నారు కదా, ఆ పాజిటివ్ పనిచేస్తుంది మీ మీద.
చేసుకున్నాం. ఓకే.
అమ్మాయి వచ్చేస్తుందని గౌరీ.
కానీ అసలు కాళ్ళు కూడా అసలు వచ్చేసింది సార్ నిన్న నైట్ వచ్చేసింది. మా అమ్మాయి కూడా వచ్చింది భూపాలపల్లి నుండి, మా పాప కూడా వచ్చింది. అయితే అంత దూరం అంత రోడ్డు అంతా కంకర కంకర ఉంది సార్. అట్లా కూడా నా కాళ్ళు తడబడలేదు సార్. మంచిగా జ్యోతి పట్టుకొని వస్తే ఉన్నది. ఫొటోస్ పెట్టలే కానీ నిన్న అంత ఇది ఉన్నాయని వాళ్ళు పెడతా సార్. బాగా నడిచాం సార్. అక్కడ నుండి గుడి దగ్గర నుండి ఇక్కడ వరకు జ్యోతి పట్టుకొని వచ్చాం. చాలా మంచిగా హ్యాపీ అనిపించింది.
ఓకే అండి. నెక్స్ట్ జ్యోతి మీ ఇంటికి వస్తా చూడండి. మీ ఇంటికి వస్తా చూడండి.
అదే Thank you sir.
ఓకేనా?
మీ నోటి చలవ అన్నీ మీరు ముందుకు ఉండి నడిపిస్తారు. కానీ కదా సార్, ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ మీరే గుర్తొస్తారు సార్ నాకైతే. అందుకే వెంటనే మీకు చెప్పేస్తా.
Correct.
అందుకే నేను మెసేజ్ పెట్టేస్తాను.
డబ్బులు వచ్చాడు గుర్తురానా?
సార్
ప్రాబ్లం డబ్బులు వచ్చాడు గుర్తురానా?
వస్తాయి సార్, కానీ మనకు అప్పుడు కంటే ప్రాబ్లమ్స్ లో గుర్తు రావటం పెద్ద గ్రేట్ కదా సార్.
ప్రాబ్లమ్స్ ఇంకేం ఉండవండి. ఎప్పుడైతే సెషన్కి వచ్చి అన్నీ పోతాయి.
అదే సార్. అదే.
నిన్న మార్నింగ్ సిచ్యువేషన్ ఏంటి? నేను మార్నింగ్ సిచ్యువేషన్ చాలా టఫ్ సిచ్యువేషన్. అవునండి.
అవును.
ఇద్దరు పిల్లల్ని తీసుకొని చనిపోవడానికి వెళ్ళిపోయింది. అవునా? వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పారు, ఫోటో పంపారు నాకు. నిన్న చెప్పిన చేశాను, నిన్న మధ్యాహ్నం చేశాను, సాయంత్రం చేశాను. జస్ట్ 3 హీలింగ్స్. ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తున్నా రాలేదా?
వచ్చింది సార్.
నీకు వెళ్దు.
అదే ఫోన్ ఆఫ్ ఉంది సార్, అసలు మొత్తం ఆఫే.
ఫోటో ఉంది కదా మన దగ్గర. ఎలా కూడా చేద్దాం. వన్స్ వచ్చిన తర్వాత హీలింగ్ లో వచ్చింది ఇంకేం ఉండదండి, ఏదైనా పాసిబుల్.
అదేలేండి.
అది ఈ రోజు నుంచి మీ అందరు కూడా మా నెక్స్ట్ సాటర్డే సెషన్ అవుతుంది కాబట్టి చాలా హై ఎఫెక్టివ్తో హై ఎనర్జీ చేస్తున్నాం మీకు. మీకు తెలియకుండా మీ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. ప్రతిరోజు ఏదో ఫ్రూట్ తినండి,
Okay sir.
Different different colours. ఒకరోజు 2-3 తిన్నా పర్లేదు, మినిమం ఖచ్చితంగా తినండి.
Okay.
Apple red colour ఉంటుంది, బనానా ఎల్లో కలర్ ఉంటుంది. సో మొత్తం ఆల్ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి మీకు తెలియకుండానే. అలాగే మీకు ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే ఉదయం నిద్ర లేచి ఎంత ఎనర్జెటిక్ ఉంటారో ఈ రోజు నుంచి నైట్ పడుకున్న తర్వాత అదే ఎనర్జీ ఉంటుంది మీకు. అబ్జర్వ్ చేయండి. సో హై ఫ్రీక్వెన్సీతో ఫుల్ ఎనర్జీ పంపిస్తాను మీకు. సిద్ధంగా ఉన్నాను. Okay, thank you అండి.
Thank you sir.
శిల్ప గారు,
Happy morning sir.
Happy money morning అండి.
I'm so lucky sir అయితే ఈరోజు. <laughs> ఎందుకంటే మా ఆయన ఊరికి వెళ్ళేటప్పుడు నిన్న యాపిల్ తెచ్చి పెట్టి వెళ్ళాడు అనుకోకుండా.
Thank you అండి. అవునా? సరే, మాధవ్ గారు రెండు పంపండి.
పంపుతాను సార్, అందరికి పంపుతాను.
సార్ ఈరోజు అయితే గిన చాలా హ్యాపీగా ఉంది సార్. అసలు నేను కాదు అన్నట్టుంది సార్ ఈరోజు. చాలా మెత్తగా నా ఫేసే ఒకటి చాలా మెత్తగా ఉంది సార్ ఈరోజు, నాకెందుకో తెలియదు. సో స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు మనీ కౌంటింగ్ వరకు అలాగే అదే ఎనర్జెటిక్ గానే ఉంది సార్ ఈరోజు అయితే.
ఓకే అండి.
చాలా హ్యాపీగా ఉన్నాను సార్ నేనైతే ఈరోజు. ఓంకారం చెప్పేటప్పుడు మాత్రము యాజ్ it is గా ఫాలో అయ్యేది మాత్రం ఒక్కటే, మీ వాయిస్ విత్ నా ఎనర్జీ సార్, రెండే ఫాలో అవుతాను నేను, ఇంకేది ఫాలో కాదు. ఎనర్జెటిక్ చాలా హ్యాపీగా ఉంది సార్. ఎంత ఎనర్జీ అంటే ఈ రోజైతే నా ఫేస్ కి నేను వెంటనే ముట్టుకోవాలనిపించింది సార్ నాకు. ఇట్లా ఆ ప్రేయర్ పొజిషన్ లోన ముట్టుకోవాలనిపించింది సార్ నాకైతే, అంత ఎనర్జీ ఉంది సార్ ఈరోజు.
ముట్టుకోండి.
తర్వాత యాన్సిస్టర్ హీలింగ్ అయితే ఈరోజు మా తాతయ్య హగ్ చేశారు సార్ ఈరోజు, నాన్న వాళ్ళ నాన్న తాతగారు.
ఓకే అండి.
ఆయనకి వచ్చిన వెంటనే నేను కొంచెం పూజ విధానం చాలా ఇష్టం నాకు, నేను చేసేదంటే తనకు చాలా ఇష్టం. నన్ను హగ్ చేసి బ్లెస్సింగ్ ఇచ్చారు సార్ ఈరోజు, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మనీ కౌంటింగ్ లో అది కూడా అంతే సార్. మనీ కౌంటింగ్ లో యాజ్ it is నేను ఎప్పుడు చెప్పేది ఈ రోజు నా కోరిక నెరవేరింది. ఇంకా 1 మంత్ రిలీజ్ చేది రిలీజింగ్ ఉండే గోల్డ్, రెన్యువల్ గోల్డ్ నిన్న ఈయన బయలుదేరారు సార్.
వెరీ గుడ్ అండి.
నిన్న ఈయన బయలుదేరి అది ఇంకా గోల్డ్ రెన్యువల్ చేస్తారో మళ్ళా అలాగే పెట్టేస్తారో తెలీదు, కానీ వెళ్ళారు. నేనున్నాను, కనీసం ఏదైనా ఒకటి తీసే బయటికి, అన్ని అలాగే పెట్టొద్దు అని చెప్పాను సార్. నాకు ఏది కావాలో అది చెప్పేసి పంపించాను. ఏదైనా ఒకటి తీసే, అన్ని అలాగే కంటిన్యూ చేయక, ఎప్పుడు అలాగే ఉంటే బాగోదు, ఒకటి మైనస్ చేస్తుంటే ఇంకొకటి కూడా మైనస్ చేయాలనిపిస్తూ ఉంటుంది మనిషికి అని చెప్పాను సార్ నేను. ఓకే ఓకే అన్నారు. ఏం చేస్తారో తెలియదు. నేను ఎనర్జీ పంపించాను ఆయన, నాకు ఏది కావాలో నేను ఆయనకి ఫుల్ఫిల్ ఎనర్జీ పంపించాను సార్. అంటే నేను రోజు చెప్పేదాని కొద్దీ, చేసేదానికి ఆలోచన దాని కొద్దీ ఈ రోజు ఇంకా జాన్ 24కే ముందు, 25కే ముందు సార్ గోల్డ్ రెన్యువల్. లక్గా నిన్న వెళ్ళారు, నిన్న నైట్ వెళ్ళారు. నిన్న నైట్ వెళ్ళి రేపున ఈ రోజున రిలీజ్ కోసం వెళ్ళారు. మళ్ళా దాన్ని ఏం చేస్తారో తెలీదు, వెయిట్ చేస్తున్నాను. నేను బ్లెస్సింగ్ అడుగుతున్నాను మళ్ళీ, నాకైతే మైనస్ ఒకటైనా తీసుకురావాలి ఇంటికి అని నేను అడుగుతున్నాను యూనివర్స్ ని.
తదాస్తు అండి. ఖచ్చితంగా వస్తుంది.
అది sir, thank you, thank you so much sir.
ఓకేనా?
ఈరోజు షాపింగ్ అయితే చాలా ఎంజాయ్ చేశాను సార్. షాపింగ్ లోనే ఒకటి కనిపించింది సార్, నాకు ఇష్టమైనది డ్రెస్ కనిపించింది సార్ ఈరోజు. నాకు చాలా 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 రోజుల నుంచి నిన్న కూడా అదే స్టిచ్ చేసి వచ్చాను.
ఓకే అండి.
నాకు మళ్ళీ అలాంటిదే కనిపించింది సార్. ఎందుకో మళ్ళీ అది నేను తీసుకోవాలని ఏమైనా కోరుకుంటుంటో డ్రెస్ తెలియదు, కానీ నాకు అలా కనిపించింది. షాపింగ్ సూపర్ అయింది సార్ ఈరోజు. మా పిల్లలకి, మా ఆయనకి, నాకు అందరు షాపింగ్ చేశాను. New year shopping, Christmas shopping చేసి తర్వాత న్యూ ఇయర్ షాపింగ్ చేయాలి. ఎందుకంటే అన్ని ఒకేసారి చేయకూడదని డిసైడ్ అయిపోయాను సార్ నేను.
హ్మ్.
ఒక్కొక్కటి చేయాలని డిసైడ్ అయిపోయాను. ఫస్ట్ క్రిస్మస్ తర్వాత న్యూ ఇయర్ షాపింగ్. చాలా ఎనర్జెటిక్గా ఉంది సార్ ఈరోజు అయితే. గిన వాటర్ ఫాల్స్లో అయితే గిన నాకు మొన్న వెళ్ళినప్పుడే గుర్తొచ్చింది సార్ వాటర్ ఫాల్. చాలా హ్యాపీగా అనిపించింది సార్. మళ్ళీ తిరిగి వాటర్ ఫాల్స్ పంపించినందుకు చాలా thank you. నా కోరిక కూడా అలాగే వెళ్ళింది సార్. నేను ఎలాగైతే ఊహించుకున్నానో ఆ వాటర్ ఫాల్ లో కూడా అలాగే వెళ్ళింది. నేనైతే ఆ వాటర్ ఫాల్స్ లో చాలా ఎంజాయ్ చేశాను సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. మీరు చెప్పినందుకు, అడ్వాన్స్ ఏది ఫ్రూట్స్ చెప్పినందుకు నాకైతే ఇంకా మీరు అనుకోకున్నట్టు నేను అనుకోకున్నట్టు ఎలా యూనివర్స్ పంపిస్తుందంటే ఈ రోజు నాకు ఇంకా క్లారిటీగా వచ్చింది సార్ ఈరోజు. చాలా thank you sir, thank you so much, heartfully thank you, thank you so much sir.
Very good. Thank you. Thank you. Madhav garu.
Happy money morning sir.
Happy money morning.
ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ ధర్మపురి పుణ్యక్షేత్రం చుట్టూ గంగా గోదావరి నది ఉంది కదా సార్, మొత్తం అందరూ బట్టలు అవి ఇవి పడేసిరు కదా, అది మొత్తం ప్రక్షాళన చేయించిన ఒక 100 మందితోటి. అక్కడ మన కార్యకర్తలు వస్తారు కదా, అంత నీట్గా మొత్తం సాఫ్ చేయించి ఆ గుడి చుట్టూ మొత్తం కొంచెం పరిశుభ్రంగా లేకుండా మొత్తం చేపించినాం.
Very good.
చేపించి వాళ్ళ సమస్యలు, వాళ్ళ ఉద్యోగుల సమస్యలు అక్కడ వెళ్ళినట్టు మొత్తం తీర్చినట్టు. అయితే అక్కడ ధర్మపురి పుణ్యక్షేత్రంలో కోనేరు ఎప్పటికీ బంద్ చేసి ఉంటది సార్, మస్తు అద్భుతంగా ఉంటది అది. అయితే దానికి ఏదో పురాణంగా ఏదో తప్పు చేసి దాంట్లో కోనేరులో ఏదో పడేసిర్రు అని చెప్పి ఎప్పటికి క్లోజ్ చేసే ఉంటది.
ఓకే అండి.
కానీ మస్తు ఉంటది, సూపర్ లొకేషన్ ఉంటది అది. దాన్ని పురోహితులను వాళ్ళని అడిగి ఎందుకు క్లోజ్ చేశారు, అంత మూఢనమ్మకాలు, మళ్ళీ పూజలు స్టార్ట్ చేయాలని చెప్పి నేను అక్కడ వాళ్ళకు ధర్మకర్తలకు వాళ్ళకి చెప్తే మరి వేదాంతులను తీసుకొచ్చి మరి ప్రక్షాళన చేపిద్దాం అది ఇది అని వాళ్ళు అన్నారట. అక్కడ నుంచి క్యాంప్, అక్కడ నుంచి క్యాంప్, అక్కడ ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టాము.
ఓకే అండి.
అక్కడ ప్రజలందరినీ కలుసుకున్నట్టు, మళ్ళీ వచ్చి మా ఆశ్రమంలో అవన్నీ పనులు చూసుకున్నట్టు, టెంపుల్స్ కట్టించినట్టు, ఇట్లా విజువలైజేషన్ వచ్చింది సార్ ఈరోజు.
Very good.
చాలా అద్భుతంగా ఎనర్జీ అయితే రిసీవ్ అవుతున్నట్టు జూమ్ అని అనిపిస్తుంది సార్. మధ్య మధ్యలో జూమ్ అన్నట్టు అనిపిస్తుంది. అది చాలా సూపర్ అనిపించింది.
Very good అండి. మిమ్మల్ని ఎమ్మెల్యే అవ్వమంటే ఎమ్మెల్యే అవ్వకుండా ఎమ్మెల్యేకి ఏం చేయాలి అన్ని ఊహించేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా అయిపోతారు, ఇంకెవరు ఆపలేరు. ధీమాగా ఉండండి.
Thank you. Okay.
New year నుంచి అంతా న్యూ న్యూగా ఉంటుంది అంతా.
వచ్చిందా అక్కడ?
Very good.
Congratulations.
గురువు గారు పంపిమంటే పంపుతున్నారు.
నిన్న చెప్దాం అనుకున్నా మర్చిపోయా. నిన్న కొంచెం మాకు కొంచెం అంతా డిస్టర్బ్ ఉండే, మర్చిపోయా.
ఆ డిస్టర్బెన్స్ ఇవాళ పోయింది కదా.
నిన్న ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా మర్చిపోయా. సార్ తీసేసారు ఆ డిస్టర్బ్ కూడా.
Okay
సార్కి thank you,
Very good. Thank you. Thank you.
చాలా thank you, thank you.
హ్యాపీగా ఉండండి, ధీమాగా ఉండండి. ఓకేనా? Thank you అండి. Thank you.
Okay sir, thank you sir.
Okay, thank you sir, thank you.
thank you.